Welcome to Praja Prakasam News. Nellore జిల్లా కందుకూరు పట్టణంలోని ది స్కందపురి లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల కోసం లక్ష వెయ్యి నూట పదహారు రూపాయలు విరాళాన్ని అందించారు. స్థానిక లారీ యజమానుల ఆహ్వానం మేరకు ఆదివారం రాత్రి అసోసియేషన్ కార్యాలయానికి వెళ్లిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకు పూల జల్లుతో ఆత్మీయ స్వాగతం లభించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించిన అనంతరం విరాళాన్ని ఆయనకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ వరద బాధితుల కోసం ఎంతో మంది ఉదారంగా వస్తువులు, నగదు రూపేణ విరాళాలు అందించి పెద్ద మనసు చాటుకున్నారని అన్నారు. వరద తగ్గుముఖం పట్టి సాధారణ పరిస్థితులు నెలకొనేంత వరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు, ఎమ్మెల్యేలు అక్కడే ఉండి సహాయక చర్యలలో పాల్గొన్నారని తెలిపారు. ఈ సందర్భంగా విరాళాలు అందజేసిన అసోసియేషన్ ప్రతినిధులను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు గుండవరపు పెద్దశేషయ్య, ప్రెసిడెంట్ కంచర్ల మాధవరావు, సెక్రటరీ మందలపు గోపి తదితరులు పాల్గొన్నారు.
ఒక లక్ష వెయ్యి నూట పదహారు రూపాయలు తమ వంతు విరాళంగా వారి సహాయార్థం అందించడం చాలా అభినందించదగిన విషయం. ఇదే విధంగా
అందరికీ నమస్కారం. ఈరోజు కందుకూరు లారీ ఓనర్స్ అసోసియేషన్ సోదరులు ఈ రాష్ట్రంలో గత నెలలో జరిగిన మీరందరూ కూడా చూశారు, ఈ వరద విజయవాడ ప్రాంతాన్ని మొత్తం అల్లకల్లోలం చేసిన పరిస్థితి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా కంప్లీట్గా జనజీవన స్రవంతిలోకి వచ్చే వరకు మొత్తం విజయవాడ కలెక్టరేట్లోనే హౌస్ కూడా పోకుండా అక్కడే ఉండి మొత్తం ప్రజలందరూ కూడా ఆ వరద కష్టాల్లోంచి బయటకు వచ్చేదాకా ఏ విధంగా కష్టపడ్డాడో మనం అందరం కూడా చూసాం. ఈ రాష్ట్రంలో అనేక మంది దాతృత్వంతో చాలా మంది కూడా ఆ ప్రాంతంలో నష్టపోయిన సోదరులందరికీ సీఎంకి రిలీఫ్ ఫండ్ కింద అనేక మంది సహాయ సహకారాలు అందించారు. దానిలో భాగంగా ఈరోజు కందుకూరు లారీ ఓనర్స్ అసోసియేషన్ సోదరులు కూడా ముందుకు వచ్చి ఈరోజు లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఇచ్చినందుకు ముందుగా ఓనర్స్ అసోసియేషన్కి అలాగే ఓనర్స్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒకప్పుడు కందుకూరులో తెలుగుదేశం పార్టీ అంటే లారీ స్టాండు ఎంత బలంగా ఉండేదో మేము చిన్నపిల్లలు అప్పుడు చూసేవాళ్ళం. తప్పకుండా మీరందరూ కూడా నన్ను కూడా మొన్న ఒక కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. తప్పకుండా నా వంతు సహాయ సహకారం మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండి నా నా నుంచి ఏదైనా సహాయం కావాలంటే మీరు ఎప్పుడైనా కూడా ఆఫీస్కి వచ్చి పని చేయించుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మనందరం కూడా ఈ రాష్ట్రం ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు వెనకబడిపోయిందో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏడు పదుల వయసులో ఏ విధంగా కష్టపడతా ఉన్నాడో మనందరం చూస్తా ఉన్నాం. మీరు కూడా లారీ ఓనర్స్ గ్రామాల్లో పోయినప్పుడు ఆ ఆ గుంటల రోడ్లు, అటు గోదావరి జిల్లాలో పోతే ఇంకా దారుణమైన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. వాటన్నిటి నుంచి కాపాడుకునే దానికి మీరందరూ ఈ రాష్ట్ర ప్రజ